అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారం సోదరులారా. రెండు మూడు రోజుల ముందర ఒక అతను చిలక ప్రవీణ్ అనే ఒక చిల్కాగాడు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ప్రవక్త గారి క్యారెక్టర్ను అసాల్ట్ చేస్తూ ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో అన్ని గ్రూప్లలో అందరికీ వైరల్ అయిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా ఈ ఎవరైతే ఈ చిలక ప్రవీణ్ ఉన్నాడో ఈ యధవనా కొడుకు మీద పోలీస్ కంప్లైంట్లు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా హైదరాబాద్లో ఏదైతే ఈ యూట్యూబ్ ఛానల్ హైదరాబాద్లో నుంచి ప్లే అవుద్ది కాబట్టి హైదరాబాద్కి చెందిన ఎంఐఎం పార్టీకి చెందిన శాసనసభ్యులు, అక్కడ ఉన్న కార్పొరేటర్లు, పెద్దలందరూ కూడా సిటీ కమిషనర్ గారిని కలిసి ఏదైతే బక్రీద్ ముందర మొహమ్మద్ ప్రవక్త మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈ చిల్కా ప్రవీణ్ అనే వ్యక్తి హైదరాబాద్లో అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మత విద్వేషాలను రెచ్చగొట్టే కుట్ర చేస్తున్నాడు కాబట్టి అతని మీద చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ దాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన పోలీసు వాళ్ళు ఇతని వ్యాఖ్యల వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో మత విద్వేషాలు చెలరేగే ప్రమాదం ఉంది కాబట్టి అతని మీద కేసు రిజిస్టర్ చేసి అతన్ని వెతకడం ప్రారంభించినారు. తొడలు కొట్టుకుంటూ రొయ్యల మీసాలు తిప్పుకుంటూ నేను పెద్ద పుడంగిని, నేను పెద్ద తోపుగాడిని, నేను ఎవరికి భయపడనని చెప్పే ఈ చిలక ప్రవీణ్ అనే ఈ చిలకగాడు పోలీస్ కంప్లైంట్ పెట్టిన తర్వాత కుడితిలో పడిన ఎలుకలాగా, పెంట తినే పందిలాగా, పంది కుక్కలాగా ఈ నా కొడుకు ఎక్కడో పోయి దాక్కొని వాడికి అనుసరించే కొంతమంది ఎధవల చేత దీన్ని ఏదైతే ఈ మొహమ్మద్ ప్రవక్త మీద చేసిన అనుచిత వ్యాఖ్యలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. వేరే ఛానల్లో ఉన్న జాతులు వేరైన మూతులు ఒక్కటే అన్నట్లు ఈడి కోవకు చెందిన ఇతర ముస్లింల మీద విషం కక్కే కొంత ఇంకొక నాలుగైదు ఛానళ్ళు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు దీన్ని ఏ విధంగా తీసుకొని వెళ్తున్నారంటే బ్రదర్ షఫీకి ఈ చిలకా ప్రసాద్ ఎవరైతే ఈ చిలకా ప్రవీణ్ ఉన్నాడో వీళ్ళిద్దరికి కూడా ఏదో ఒక సబ్జెక్ట్లో అతను బ్రదర్ షఫీకి సంబంధించిన వాస్తవాలను బయట పెడుతున్నాడు కాబట్టి బ్రదర్ షఫీ కావాలని చెప్పి ఈ చిలక ప్రవీణ్ మీద కేసులు పెడుతున్నాడని. బ్రదర్ షఫీ చెప్తే ముస్లింలందరూ ఏకమై రోడ్ల మీ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి లేదు. ఒరే బ్రోకర్ నా కొడకల్లారా, మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారి గురించి, ప్రపంచ శాంతి ప్రదాత మొహమ్మద్ ప్రవక్త గురించి వాడు చేసిన వ్యాఖ్యల మీద మొత్తం ముస్లిం సమాజం రోడ్డు మీదకి వచ్చి ఈ యధవను, ఈ పిచ్చి కుక్కను పట్టుకొని ఎర్రగడ్డ పిచ్చి ఆసుపత్రికి పంపిమని చెప్పి నినాదాలు చేస్తున్నారు తప్ప ఈ చిలక ప్రవీణ్ గాడికి, బ్రదర్ షఫీ గాడికి ఏదైనా ఉంటే కానీ వాళ్ళిద్దరు కూడా బాత్రూంలోనూ బెడ్రూమ్లో కూర్చొని చూసుకోమని చెప్పు, మాకు అవసరం లేదు. ఏదైతే బ్రదర్ షఫీ మీద ఇతను చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో ఆ బ్రదర్ షఫీ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం బ్రదర్ షఫీ వాళ్ళ భార్య, వాళ్ళ కూతురు వీళ్ళందరూ కూడా ఈ చిల్కా ప్రవీణ్ మీద ఏడు కేసులు రిజిస్టర్ చేయించున్నారు. ఈ చిల్కా ప్రసాద్ ప్రవీణ్ గాడు వాడు మాట్లాడితే వాడు నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ మత విద్వేషాలను రెచ్చగొడతారు. మనం చాలా మందిని చూసినాం, బీజేపీ ఆర్ఎస్ఎస్లో కూడా ముస్లింలు ఎవరైతే ఈ దేశంలో పుట్టి ఈ దేశానికి ద్రోహం చేస్తూ ఈ దేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తారో అటువంటి వ్యక్తుల మీద నోరు జారుతారు. ఎవరు? ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఈ నా కొడుకు బీజేపీ ఆర్ఎస్ఎస్ కూడా కాదు, వీడు వీడు ఉదయం లేచినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి, నరేంద్ర మోడీకి, అటుపక్క రేవంత్ రెడ్డికి ఇద్దరికి కూడా వీడు రకరకాలుగా ట్రోలింగ్ చేస్తూ వీడు ఉదయం నుంచి సాయంత్రం దాకా టీఆర్ఎస్ పార్టీకి చెందిన కేసీఆర్ పెంట ఉచ్చ తాగే ఎదవ వీడు. ఈ ఎదవ ఏంటంటే అక్కడ మాట్లాడుతూ వాడు ఏం చెప్పాడు, హిందూ దేవీ దేవతల గురించి మాట్లాడాడు, అదేవిధంగా క్రిస్టియన్ల గురించి మాట్లాడాడు. ఎవరైనా రెచ్చిపోయి హిందూ దేవీ దేవతల గురించి, క్రైస్తవుల గురించి కానీ మాట్లాడితే హిందూ ముస్లింలు, హిందువులు క్రైస్తవులు ముస్లింల మధ్య గొడవలు సృష్టించాలని చెప్పి బక్రీద్ ముందర వీడు ఒక పెద్ద స్ట్రాటజీతో మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి క్యారెక్టర్ని అసాల్ట్ చేస్తూ వాడు ఆ వీడియో పెట్టినాడు. ఎందుకంటే వాళ్ళకు హైదరాబాద్లో ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ ఏంటంటే అక్కడ ఏదో ఒక రకంగా మత విద్వేషాలను రెచ్చగొట్టి అక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గవర్నమెంట్ని కూలగొట్టాలనే ప్రయత్నం ఏదైతే ఉందో అందులో భాగంగా ఈడు స్టింగర్ ఆపరేషన్ చేస్తున్నాడు అనేది వాస్తవం. సిరాజ్ గా షఫీ గురించి నీకు ఏదైనా ఉంటే నువ్వు షఫీ ఇంటికి పో, లేదా నీ ఇంటికి పిలిపించుకో, ఇద్దరు ఏం చేసుకుంటారు చేసుకోండి. అంతేగాని షఫీ గురించి నువ్వు మాట్లాడుకునే దమ్ము ధైర్యం నీకుంటే నిన్ను ఎదుర్కొనే దమ్ము ధైర్యం షఫీకి కూడా ఉంది. నీ మీద ఏడు కేసులు పెట్టున్నాడు, నీ దగ్గర ప్రూఫ్లు ఉంటే నువ్వు పోలీసు వాళ్ళ దగ్గరికి పోయి ఈ తప్పు చేశాడు ఇతనికి లోపలేయండి అని చెప్పి చెప్పు. ఒరే బ్రోకర్ నా కొడుక, మొహమ్మద్ ప్రవక్త గురించి ఏందిరా నువ్వు మాట్లాడేది? హిందూ దేవతల గురించి, మొహమ్మద్ ప్రవక్త గురించి, యేసు ప్రభు గురించి ఉదయం లేచినప్పటి నుంచి కొంతమంది యధవ నా కొడుకులు యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని కులాలను మతాలను రెచ్చగొడుతున్నారు. అటువంటి కులాలకు మతాలకు రెచ్చగొట్టే ఏ యధవ నా కొడుకులైనా కానీ, ఏ కులాన్ని కూడా కానివ్వండి, హిందూ దేవీ దేవతల గురించి కానివ్వండి, క్రైస్తవుల గురించి కానివ్వండి, అదేవిధంగా ఇస్లాం గురించి కానివ్వండి, ఏ యధవ నా కొడుకు కూడా యూట్యూబ్ ఛానళ్ళలో కానీ మీటింగ్లలో కానీ ఎక్కడైనా ట్రోలింగ్ చేస్తే అటువంటి నా కొడుకులకు దేశంలో గుండు కొట్టించి గాడిదల మీద కూర్చోబెట్టి తరిమి తరిమి కొట్టాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉందని నేను తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఏదైతే ఈ చిల్కా ప్రవీణ్ గాడు ప్రవక్త గారి మీద చేసే అనుచిత వ్యాఖ్యలు చేశాడో దానికోసమే ముస్లిం సమాజం అంతా అతనికి వ్యతిరేకంగా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టింది. ఆ సబ్జెక్ట్ని డైవర్ట్ చేయడానికి కొంతమంది ఈ చిల్కా ప్రవీణ్ వేసే చిల్కాలు తినే చిల్కా నా కొడుకులు బయటికి వచ్చి దాన్ని వేరే తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాన్ని ఎవరు కూడా నమ్మబాకండి. వీడు కేవలం ప్రవక్త గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యల మీద ముస్లిం సమాజంలో ఏదైతే ప్రవక్త గారి మీద ఉన్న ప్రేమతో ముస్లిం సమాజం బయటికి వచ్చి ఇతని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇకపోతే షఫీకు చిల్కాకు ఏముందో ఆ షఫీ చిల్కా ఇద్దరు కూర్చొని పిలకలు కట్టుకొని వాళ్ళు చూసుకుంటారు. అస్సలాము అలైకుం, జై హింద్.